Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులును యెహోవావే. కీర్తనల గ్రంథము 24వ కీర్తన 1వ వచనము. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని సంపూర్ణతను నీవే స్థాపించితివి. వీటిని బట్టి దేవుడు మహా ఐశ్వర్యవంతుడని చెప్పగలం. ఐశ్వర్యవంతులు తనకున్న కలిమిని బట్టి వారి అవసరతలను తీర్చుకుంటారు. అయినను వారు తమ ప్రతి అవసరతను తీర్చుకోలేరు. అందువలనే వారు కూడా దేవుని సహాయం కోసం వెతుకుతున్నారు. మన దేవుడైతే తన ఐశ్వర్యమును బట్టి మన ప్రతి అవసరమును తీరుస్తున్నారు. ఆయన వద్ద సకల ఐశ్వర్యములు ఉన్నవి. ఇంత గొప్ప ఐశ్వర్యవంతుడైన దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు. ఆయన బిడ్డలమైన మనము బాధపడుట ఆయనకు ఇష్టం లేదు. కనుక ప్రతి అవసరతను తీరుస్తున్నాడు. మనల్ని ధనవంతులుగా చేస్తున్నాడు. ఆయన ధనవంతుడైనను మనము తన దరిద్రము వలన ధనవంతులు కావాలనని మన నిమిత్తము అతడు దరిద్రుడాయెను. మన తండ్రి ధనవంతుడు గనుక మనమును ధనవంతులమే. తండ్రి తన యొక్క బిడ్డల అవసరతలను తీర్చునట్లు మన అవసరతలను తీరుస్తున్నాడు. మన తండ్రిని అడుగక మునిపే మన అక్కర్లను తీరుస్తున్నాడు. బిడ్డ తన తండ్రిని రొట్టె అడిగితే రాతినిస్తాడా? చేపనడిగితే పామునిస్తాడా? ఏ తండ్రి అలా ఇవ్వడు. మరి పరలోకమందున తండ్రి ఇంకెంతో మంచివాడు గనుక ఏ సమయానికి ఏది కావాలో నిశ్చయంగా ఇస్తాడు. ఆయన మనకు మేలైన వాటిని సమృద్ధిగా ఇస్తాడు. కాబట్టి క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చబడుతుంది అను నిరీక్షణ కలిగి ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.